మహాభారతంలో శ్రీకృష్ణ పరమాత్మ గురించి తెలుసు కదండి, జగద్గురువు.
హ్మ్.
ఆయన ఉండగా రాజసూయ మహాయాగం చేసినటువంటి పాండవులు అజ్ఞాతవాసానికి వెళ్ళారు.
హ్మ్. ఓకే.
ఎందుకు వెళ్ళారు మరి?
హ్మ్.
మరి రాజసూయ యాగం చేయటువంటి సామాన్యమైన విషయం కాదు. అంత యాగం చేసిన తర్వాత కూడా అన- అనతి కాలంలో అజ్ఞాతవాసం చేశారు.
హ్మ్.
ఎందుకు చే అరణ్యవాసం అజ్ఞాతవాసం రెండు ఎందుకు చేశారు? అరణ్యవాసం ఒక రకంగా ఒక అజ్ఞాతవాసం చేశారు, మళ్ళీ ఎవరికి కనిపించకుండా.
హ్మ్.
ఎందుకు చేశారు అంటే ద్రవ్యశుద్ధి లేకపోవటం. అంటే మనం చేసేటువంటి క్రతువులో మనకు ఒక రూపాయి వస్తే ఆ రూపాయి నాలుగు భాగాలు చేసుకోవాలి మనం.
హ్మ్. ఓకే.
ఒకటి దాన ధర్మాలు, ఒకటి క్షేత్ర దర్శనం, రెండు మనకు, నాలుగు మూడు ఇంకో నాలుగు చివరిది పావల పిల్లలకు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలా నాలుగు భాగాలు చేసుకోగలిగితే మనకి ఇబ్బంది ఉండదు.
ఓకే.
ఎందుకంటే మనం కష్టపడి సంపాదించినప్పటికీ కూడా మనకు వచ్చేటువంటి సొమ్ము సరే- సరైనది కాకపోవచ్చు.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు మీరు ఒక మెడికల్ షాప్ పెట్టారు, లేదంటే ఇంకోటి ఏదో పెట్టుకున్నారు.
హ్మ్. హ్మ్.
మీ షాపులోకి నేను కొనుక్కోవడానికి వచ్చా ఒక వస్తువు, నేను మీ దగ్గర కొనుక్కుంటే మీకు రూపాయి వస్తుంది. నేను తీసుకొచ్చిన సొమ్ము మంచిది కాకపోవచ్చు, ఎవరైనా కొట్టి తీసుకురావచ్చు.
ఓకే.
వడ్డీ వ్యాపారం చేస్తాం, ఐదు రూపాయలకు పది రూపాయలకు పట్టి పీడిస్తాం.
పడతది. ఆ! అవును.
అది కుటుంబానికి ఆ- ఆ రకంగా పట్టి పట్టి పీడిచి తీసుకునేటువంటి సంపాదనకి వంశవృద్ధి ఉండదు.